మలయాళీ సుందరాంగి అనుపమ పరమేశ్వరన్కు టాలీవుడ్లో లక్కీ గర్ల్ ఇమేజ్ వచ్చేసింది. ఈమె తెలుగులో నటించిన 3 సినిమాలైన ఆ ప్రేమం, shatamanam bhavati హిట్ అవ్వడంతో ఇక అమ్మడి స్పీడ్కి బ్రేకులు లేవని భావించారందరూ. ఇలా లక్కీ డాల్ ఇమేజ్ వచ్చిందో లేదో అందులో అన్లక్కీ అయిపోయింది పరిస్థితి. రామ్ చరణ్ సుకుమార్ మూవీలోనూ నానితో ఓ సినిమా చేసేందుకు ఎంపిక అయినట్లే అయి ఆ ప్రాజెక్టులను చేజార్చుకుంది మలయాళీ గుట్టి. స్టార్ స్టేటస్కు దగ్గరవుతోందని అనుకునే లోపే సిచ్యువేషన్ మారిపోయింది. ఇప్పుడు ఎన్టీఆర్ కొత్త మూవీ జై లవకుశలో ఓ హీరోయిన్గా నటిస్తోందనే టాక్ వచ్చింది. దాని గురించి అడిగితే ప్రస్తుతం నేను స్క్రిప్ట్లు వింటున్నాను, ఇప్పటి వరకు ఏది కన్ఫర్మ్ కాలేదు అంటూ ఆన్సర్ ఇచ్చింది anupama parameshwaran. యంగ్ టైగర్తో సినిమాలో ఎంపికైతే ఈ పాటికే అనుపమ మాటల్లో జోష్ వచ్చేసి ఉండాలి. కానీ ఇంకా స్క్రిప్ట్స్ వినే దగ్గరే ఉందంటే ఈ సినిమాలో అమ్మడికి ప్లేస్ దక్కలేదనే అనుకోవాలి. హ్యాట్రిక్ హిట్ సాధించిన అనుపమ చేతిలో ప్రస్తుతం ఒక తెలుగు సినిమా కూడా లేదంటే మిస్టేక్ ఎవరి దగ్గర ఉందో ఈజీగానే అర్థమవుతుంది కదూ.
బాలీవుడ్ బాద్షా షారూఖ్ ఖాన్, దర్శకుడు కరణ్ జోహార్ల మధ్య విపరీతమైన ఫ్రెండ్షిప్ ఉంది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన బ్లాక్ బస్టర్స్ బాలీవుడ్.